రోజులు పట్టింది. ఆ వాటర్ మొత్తం ఈ వేసిన పనికి ఆ దోలేసిన వల్ల వాటర్ మొత్తం పొలాల్లో ఎగరొచ్చి వ్యవసాయానికి పోయి ఎందుకు పని కాకుండా ఈ రోజు 50 లక్షల రూపాయలు అయ్యే పద్ధతులు తెచ్చే ప్లాంట్ ఆ కాలం చేయంత్రం ఆ దోమ చేయంత్రం మీరు మమ్మల్ని విమర్శిస్తారా?
ఈ బడ్జెట్ లో ప్రజా సంక్షేమం ఎక్కువ శాతం పెట్టడం జరిగింది. తయారు చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి అదేవిధంగా 2,000 రూపాయలు ఆదాయం వస్తుందని, అదేవిధంగా వివిధ పద్ధతుల కింద ఖర్చులు 34,36,60,000 రూపాయలు ఖర్చు తీయగా 25-26 సంవత్సరం ఆర్థిక సంవత్సరం ముగింపు 2,52,01,877 రూపాయలు ఉంటుందని విపులంగా
నేను కూడా చెప్తాను. గత 30 సంవత్సరాల నుంచి ఒక ప్రభుత్వం, ఒక గవర్నమెంట్ ఒక ఇంట్లోనే ఉండేది. మున్సిపాలిటీ ఒకటి, పంచాయతీ ఒకటి. వాళ్ళందరూ చేయలేరు. ఇంకా 5 సంవత్సరాలు మమ్మల్ని చేయమంటే అలాగే ఆలోచించండి మేడం ఒకసారి. నేను మాట్లాడిన తర్వాత మాట్లాడే సమాధానం చెప్తున్నాను. ఏంటి అలాగే కూడా చెప్తున్నాను.
అది కాదు, మేడం గారు చెప్పింది విన్నాం, చాలా సైలెన్స్ విన్నాం.
చెప్తున్నాను. ఇప్పుడు
సదుపాయాలపై స్పీకర్ గారు ప్రత్యేకంగా పురపాలక సంఘం అభివృద్ధికి ప్రత్యేక ప్రణాళిక వేసి రాష్ట్ర స్థాయిలో వివిధ శాఖలతో సమావేశాలు పెట్టి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. మరి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసినటువంటి అన్ని కూడా మేము చెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఈవేళ చెప్తున్నాను. అలాగే గత ప్రభుత్వ హయాంలో పురపాలక సంఘం పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ప్రతి ఒక్కరు తెలుసండి. అంటే మనం తెలుసుకోవడం కాదు, ప్రజలు కూడా గమనిస్తున్నారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ 4 నెలల కాలంలో పట్టణంలో వచ్చిన అభివృద్ధి మార్పు ప్రతి ఒక్కరు కూడా గమనించడం జరుగుతుంది. అలాగే ప్రభుత్వం ఏర్పడిన 100 రోజుల్లోనే 4,11,00,000 రూపాయలు మనం తేవడం కూడా జరిగింది. 43 పనులు కూడా జరిగిందండి. ఇందాక మన సభ్యులు చెప్పారు, అప్పుడు కూడా విఎంఆర్డిఏ ఉందండి. 4 సంవత్సరాలు కూడా విఎంఆర్డిఏ తెలుగుదేశం ప్రభుత్వంలో కాదు, గత ప్రభుత్వంలో కూడా ఉంది. తేవాలంటే అప్పుడు కూడా తెచ్చుకోవచ్చు. ఇది ఏమీ కాదు, అక్కడి నుంచి వచ్చింది, ఎలాగైనా వచ్చేస్తుంది అని చెప్పారు కాబట్టి 4 4 16 కోట్లు తెస్తే మేము సంతోషించేవాళ్ళం. పోలే అది కనీసం thanks చెప్పారు కాబట్టి మరొకసారి ధన్యవాదాలు. గతంలో ఖర్చు చేయకుండా మిగిలిపోయిన 15th finance ఒకటి, అలాగే వెనక్కి పోకుండా తిరిగి రప్పించి కొత్తగా వచ్చినటువంటి 15th finance నిధులు కూడా 7,50,00,000 ప్రభుత్వం ఆమోదం కూడా కిందటి నెలలో పొందడం జరిగింది. వీటికి టెండర్ కూడా అలాగే ప్రధానంగా కొత్తవీధిలో బరేడ్ గ్రౌండ్ రోడ్డు కాలువను కూడా 1,20,00,000తో నిర్మాణం చేయడానికి కూడా టెండర్ పిలవడం జరిగింది. అలాగే కంపోస్ట్ యార్డ్ గురించి చెప్పుకోవాల్సిన అవసరం ఉందండి. మరి 5 సంవత్సరాల బట్టి కూడా గతంలో గాలి వదిలేసిన పారిశుద్ధ్యం మా ప్రభుత్వం వచ్చిన వెంటనే గాడిలో పెట్టడం జరిగింది. కంపోస్ట్
మరి ఏం చేయలేదు
జనానికి తెలుసు.
ఇప్పుడు కూడా జనాలు చూస్తున్నారు. ఇప్పుడు కూడా జనాలు చూస్తున్నారు.
ప్రతి వాడికి ప్రతి వాడికి
ఇప్పుడు కూడా జనాలు చూస్తున్నారు.
మీరు చెయ్యండి.
ఈరోజు 50 లక్షలు, కోటి రూపాయలు. నా వాడైతే రాలే. నా వాడైతే ఒక గ్రాంట్ రాలే. నా వాడైతే ఒక గ్రాంట్ రాలే. నా వాడైతే ఒక గ్రాంట్ రాలే.
ఒక వార్డు కాదు, మున్సిపాలిటీ మొత్తానికి చెప్పింది, మొత్తానికి మున్సిపాలిటీ మొత్తానికి చెప్పింది.
మొత్తం కాదు. 5 సంవత్సరాలలో నా వాడైతే ఒక గ్రాంట్ రాలే. నా వాడైతే ఒక గ్రాంట్ రాలే. రాలే చెప్తానా? నా వాడు ఒక గ్రాంట్ రాలే.
ఎవరు
ఇచ్చిన గ్రాంట్ మేడం గారు. అది మీరు అన్ని వాడు మీ వాడి మీద అమలు చేశారు అంటున్నారు. నా వాడు ఒక గ్రాంట్ రాలే. నా వాడు ఒక గ్రాంట్ రాలే. ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు?
అన్ని రోడ్లు అయిపోతుంది కదా, అన్ని రోడ్లు
5 సంవత్సరాల నుంచి మా వాడికి ఒక గ్రాంట్ రాలే. దానికి సమాధానం చెప్పండి.
అదే అంటుంది, ఎక్కడ అవసరమో అంతా పెట్టాము.
అవును, ససి ప్రెస్ రోడ్డు మాకు కావాలి కావాలని ఒప్పుకున్నప్పుడు ఏం చేస్తున్నారు?
ఇప్పుడు అది ఆల్రెడీ సీసీ రోడ్ అయింది కదా, సీసీ రోడ్ అయింది కదా, సీసీ రోడ్ అయింది కదా, ఆల్రెడీ సీసీ రోడే కదా, మీరేసింది కదా రోడ్డు, మీరేసింది కదా, పాడైపోయింది కదా, మీ టైం వేసింది, ఎలా కొండలో చేశారు, కొండలో చేశారు, కొండలో చేశారు.
ఏం చేస్తున్నారు? ఏది ఏది మీరేసింది పాడైపోయింది, హెవీ వెహికల్స్ వచ్చి పాడైపోయింది నేను చెప్పాను. యా ఏసీ ఇలాగే ఉన్నాడు.
బాబు, బొట్టపల్లి కొత్త వీధి నుంచి రోడ్డు ఎవరేశారు బాబు?
ఇలాగా
బొక్కలు ఉంది.
అది
చూసి ఓపెన్ చేశారా?
కాదు, కాదు.
అప్పుడు చూసి ఓపెన్ చేశారా?
ఇగో.
ఆ కలవాటు చూసి ఓపెన్ చేశారా?
రా.
ఆ కలవాటు చూసి ఓపెన్ చేశారా?
అది
ఆ కలవాటు చూసి ఓపెన్ చేశారా?
రోడ్డు కాదు.
ఆ కలవాటు చూసి ఓపెన్ చేశారా? ఇంకోటి కేరిపేట అనే రోడ్లో పెద్ద ఆ మధు మొత్తం పోయి సార్, కలవాటు మొత్తం పోతే ఉంటే తోట వేసారండి. ఇది ఇంత కన్నపడిపోతే ఏం చేయాలంటే మళ్ళీ ఇప్పుడు ప్రవేశాలు అయిపోతుంది కదా. 50 లక్షల రూపాయలు తెచ్చారు ఆ గ్రాంట్. యుద్ధ పని అవుతుంది. అన్ని సంవత్సరాల నుంచి ఆ తోట వేసి వదిలేస్తే పొలాల్లో నాకు నేను చెప్పిందా?
అది దానికి సమాధానం చెప్తాను. మళ్ళీ ఏం చెప్తారు?
నాకు చెప్పిందా?
దానికి సమాధానం చెప్తాను.
నువ్వు చెప్పు, నేను చెప్పాను కదా చెప్పు, నేను చెప్పాను కదా చెప్పు.
విమర్శించింది ఎవరు?
ఆర్ఎంపీ పాకిస్తాన్ ఉందా?
ఎవరు? విమర్శించింది ఎవరు?
ఆర్ఎంపీ పాకిస్తాన్ ఉందా?
అదే.